హలో అండి, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఈరోజు అయితే నేను మీకు బ్రెడ్తో మిల్క్ టోస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా మనం నేర్చేసుకుందాము. పిల్లలు అప్పటికప్పుడు అడిగితే మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి నిమిషాల్లోనే. ఇలా చేసి పెడితే పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి మీ పిల్లలకి. నేను ఇక్కడైతే ఒక నాలుగు బ్రెడ్ స్లైస్ అయితే తీసుకున్నాను. ఇదైతే కరెక్ట్గా ఇద్దరు పిల్లలకైతే సరిపోతుందండి. ఇలా మనం చాలా ఈజీగా సింపుల్గానే చేసి ఇవ్వచ్చు పిల్లలకైతే. నార్మల్గా లైక్ వాళ్ళకి స్నాక్స్ అప్పటికప్పుడు అడుగుతారు కదా, వాళ్ళకి చాలా ఈజీగా చేసి ఇవ్వచ్చు. ముందుగా అయితే ఒక రెండు బ్రెడ్ స్లైస్ ఒక పాన్ మీద పెట్టేసుకొని లైట్గా హీట్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా కాకుండా జస్ట్ లైట్గా చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా చేస్తే మాడిపోతుందన్నమాట. ఇలాంటివి అయితే పిల్లలకి చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇది కొంచెం లైట్గా రోస్ట్ చేసేసుకున్నాక ఇందులో నేనైతే బటర్ వేసుకుంటున్నాను. ఒకవేళ కావాలనుకుంటే కొంచెం నెయ్యి అయినా సరే యాడ్ చేసేసుకోవచ్చు. దీనిపైన కొంచెం లైట్గా బటర్ యాడ్ చేసేసుకోండి, ఎక్కువ లేకుండా. చూసారు కదా, నేనైతే ఇక్కడ ఈ విధంగా అనేది వేసేసుకున్నాను బటర్. ఇప్పుడు ఇలా టూ సైడ్స్ కూడా మంచిగా రోస్ట్ చేసేసుకోవాలన్నమాట. లైక్ మాడిపోకుండా కాకుండా లైట్గా చేసుకుంటే సరిపోతుందండి మేము మాకు. చూసారు కదా, ఇలా చేసేసుకోండి. ఇప్పుడు ఒక సైడ్ అంతా కూడా కొంచెం రోస్ట్ అయ్యాక ఇంకో సైడ్ వైపులా కూడా కొంచెం బటర్ వేసుకోండి. ఈ ప్లేస్లో నేను చెప్పాను కదా, నెయ్యి అయినా సరే వేసుకోవచ్చు అన్నమాట. ఇలా రెండు వైపులా కూడా లైట్గా రోస్ట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొంచెం షుగర్ యాడ్ చేసేసుకోండి. ఒకవేళ ఈ ప్లేస్లో షుగర్ వద్దనుకున్నట్లయితే లైట్గా హనీ అయినా సరే వేసుకోవచ్చు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది అలా అయినా సరే. ఇక్కడ అయితే కొంచెం షుగర్ యాడ్ చేసేసాను ఇటు. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. బ్రెడ్ ఒకదానిపైన ఇలా వేసేసుకోండి, రెండు కలిపి కూడా ఇలా చేసుకున్నాక దానిపైన ఇంకొంచెం నేనైతే ఇక్కడ బటర్ యాడ్ చేస్తున్నాను. నెయ్యి అయినా వేసుకోవచ్చు. రెండు వైపులా కూడా లైట్గా బటర్ వేసేసుకోండి. ఇది కొంచెం మెల్ట్ అయిపోయాక ఇప్పుడు చూసారు కదా, మనము కాచి చల్లార్చిన పాలు ఉంటుంది కదా, ఆ పాలు మనం ముందుగానే కాచి చల్లార్చుకొని ఆ మిల్క్ అంతా కూడా దీని మీద వేసేసుకోండి. లైక్ మీకు ఎంత మిల్క్ వేసుకోవాలనుకుంటే అంత వేసుకోవచ్చు. అంటే మరీ ఎక్కువగా కాకుండా ఒక గ్లాస్ పాలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మిల్క్ యాడ్ చేసేసుకోండి. ఈ మిల్క్ అంతా కూడా ఇందులోనే చక్కగా మెల్ట్ అయిపోతుంది. ఇలా వేస్తున్నప్పుడే చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. లైక్ తినేయాలని అంత అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకున్నాక దీన్ని అటు సైడ్ కూడా తిప్పుకోండి ఒకసారి.
ఇటు సైడ్ కూడా కొంచెం మిల్క్ వేసేసుకోండి దీని మీద. మాకు మిల్క్ అయితే అస్సలు బయటికి రాదనమాట, అందులోనే మెల్ట్ అయిపోతుంది. చాలా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు ఎప్పుడు అడిగినా సరే వాళ్ళకి ఇలా చేసి పెడతాను నేను. స్కూల్ నుంచి వచ్చాక చాలా ఇష్టంగా తింటారండి వీటిని. ఇలా రెండు వైపులా కూడా లైట్గా రోస్ట్ చేసేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇలా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇది చల్లారిపోతే అంతగా టేస్ట్ ఉండదు, వేడి మీద తింటేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీనిపైన కావాలనుకుంటే మీరు హనీ అయినా వేసుకోవచ్చు, కావాలనుకుంటే ఇక్కడ బూస్ట్ లేకపోతే లైక్ హార్లిక్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే దీని మీద ఇంకొంచెం బటర్ యాడ్ చేసేసుకొని దీని మీద అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి సో దీని మీద కొంచెం బూస్ట్ అయితే వేసుకుంటున్నాను. అలా చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే ఇలా పిల్లలకి చాలా ఇష్టంగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, చాలా బాగుంది కదా, వేడివేడిగా సూపర్ ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఇవ్వండి మీ పిల్లలకి. Thank you for watching. Bye bye. Please do subscribe. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.